Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను నా నా వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఆల్ అని నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. సో నా యొక్క ఛానల్లో మీకు చాలా ఉపయోగపడే వీడియోస్, అంటే మీ ఫైనాన్షియల్ గోల్స్ సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ అనేది ఉంటాయి. సో ప్రత్యేకంగా నేను mutualfund గురించి ఎక్కువ వీడియోస్ చేస్తుంటాను. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చేస్తుంటాను. Mutual fund సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏ ఫండ్స్లో పెట్టాలి, సో దానికి సంబంధించిన బేసిక్ నుంచి డీటెయిల్స్ అనేది ఇవ్వబడింది. దీనికి సంబంధించినటువంటి playlist అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. Educational awareness అలాగే ఫైనాన్షియల్ అడ్వైజెస్ అనేసి రెండు లింక్స్ అనేది నేను పెడుతున్నాను. మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి మీరు ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి, మీకు అర్థమవుతాయి. సో అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మనం చేస్తున్నాం. హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చేసి నివాబుపా హెల్త్ ఇన్సూరెన్స్ అనమాట. సో ఎవరికైనా కానీ హెల్త్ పాలసీలు కావాలి అంటే దయచేసి మీరు కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ నేను చివరిలో ఇస్తాను. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నాం. సో మంత్లీ మంత్లీ ఇన్కమ్ వచ్చే లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు మనకు ఉన్నాయన్నమాట. కోటక్లో చేస్తున్నాం, కోటక్ లైఫ్ ఇన్సూరెన్స్లో. సో మీరు కావాలంటే నాకు కాంటాక్ట్ చేస్తే నేను మీకు సజెషన్ చేస్తాను. డైరెక్ట్గా మీకు నేను ఏదైనా కానీ ఇన్వెస్ట్మెంట్స్, mutualfund అయినా, హెల్తా, లైఫ్ ఇన్సూరెన్సా ఏదైనా కానీ మీకు కంపెనీ ఎంప్లాయీస్తో కాంటాక్ట్ చేయించి నేను దగ్గరుండి చేస్తాను. నేను mutualfund డిస్ట్రిబ్యూటర్ మరియు health insurance, life insurance advisor కూడా. అలాగే మీరు తమ్నైలు చూసినట్లు మరి చాలా ఇంట్రెస్టింగ్ టాప్ టాపిక్ అన్నమాట. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. సో రైట్ టైం అంటే ఈ సమయంలో ఈ వీడియో అనేది మీకు ఖచ్చితంగా ఇది చాలా ఎంతో ఉపయోగపడుతుంది. సో మీకు తమ్నైలో నేను ఏమి ఇచ్చాను, సో నష్టాల్లో స్టాక్ మార్కెట్లు ఈరోజు మనం గమనించినట్లయితే గత ఆరు నెలలుగా, ఆరు నుంచి ఏడు నెలలుగా, అంటే almost two thousand twenty four first quarter తర్వాత మైనస్ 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 మార్కెట్లు పడుతూనే ఉన్నాయి. సో ఇప్పటి వరకు మార్కెట్లు బాగా కరెక్షన్స్ అనేది జరిగాయి స్టాక్ మార్కెట్. సో ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఇన్వెస్టర్స్, అంటే స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కూడా కన్ఫ్యూజన్లో, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కూడా అసలు వాళ్ళు సజెషన్స్ చేయడం లేదు, చేసినా కూడా భయపడుతున్నారు. సో అయితే అనలిస్టులు ఎవరైతే పెద్ద పెద్ద నాలెడ్జ్ ఉన్నోళ్ళే జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇన్వెస్టర్స్ పరిస్థితి ఏంటి? ఈ మధ్యకాలంలో మీరు చూసినట్టయితే ఎన్నో వీడియోలు మరి ఇన్వెస్టర్స్ పాపం కోట్లు లాస్ అయ్యి, లక్షలు లాస్ అయ్యి, ఈవెన్ సూసైడ్స్ కూడా చేసుకున్నటువంటి పరిస్థితులు. వాళ్ళకి సరైన అవగాహన లేక స్టాక్ మార్కెట్లో వెళ్ళిపోయి వాళ్ళు సరైనటువంటి అంటే ఐడియాతో మరి అసలు మార్కెట్ యొక్క ఒడిదుడుకులు ఏంటి అని తెలియక, ప్రాపర్ ట్రైనింగ్ లేక సో ఎంతో లక్షల డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ప్రతిరోజు మనము వార్తల్లో చూస్తున్నాం, యూట్యూబ్లో కూడా చూస్తున్నాం. సో ఈ సమయంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏ ఇన్వెస్ట్మెంట్స్ ఏ పద్ధతిలో ఇన్వెస్ట్ చేస్తే, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే అది మంచి రిటర్న్స్ వస్తుంది అని మనము ఒకసారి ఆలోచిస్తే మరి Mutual Funds అనేది బెస్ట్ ఆప్షన్గా నేను ఎప్పుడు చెప్తుంటాను. ఎందుకంటే సో Mutual Funds అనేది మీకు తెలియదేం కాదు, మీరు చేసేది ఏముండదు, మీరు ఇన్వెస్ట్ చేస్తూ వెళ్తారు. ఫండ్ మేనేజర్ మీ మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ని బ్యాలెన్స్ చేస్తూ ప్రాపర్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తూ వెళ్తాడనమాట. సో ఒక టీం అనేది ఉంటుంది. సో రిస్క్ అనేది సో ఫండ్ మేనేజర్ అనేది ఆ రిస్క్ను భరించి ఫండ్ను మెయింటైన్ చేయడం జరుగుతుంది. మనం ఇన్వెస్ట్ చేసినటువంటి యొక్క ఇన్వెస్ట్మెంట్స్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది మ్యూచువల్ ఫండ్ యొక్క స్ట్రాటజీ. మరి ఇన్వెస్టర్గా రిస్క్ ఉంటుంది. ఏంటి రిస్క్ అంటే మార్కెట్ పడినప్పుడు, మార్కెట్ పెరిగినప్పుడు, మార్కెట్ పడినప్పుడు పెరిగినప్పుడు ఈ యొక్క ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి సో పడినప్పుడు మన యొక్క ఫండ్లో మైనస్ అనేది జరుగుతుంది. చాలామంది వాళ్ళ పోర్ట్ఫోలియోలో మ్యూచువల్ ఫండ్స్లో మైనస్ని ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు, ఇంక్లూడింగ్ నేను కూడా. ఆల్మోస్ట్ ఆల్ నా నా యొక్క ఫండ్ కూడా టోటల్ నా పోర్ట్ఫోలియోలో ఓవరాల్గా సో ఎక్కువ ప్రాఫిట్స్ అంటే నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి నాకు పెద్దగా నష్టం అంటే జరగకపోయినా కూడా ఎంతో కొంత నష్టం అనేది నేను కూడా ఎదుర్కొన్నాను. అయితే లాంగ్ టర్మ్లో తీసుకున్నప్పుడు ఆ నష్టం అనేది మనకు కనపడదు అనమాట. సో మ్యూచువల్ ఫండ్లో మీరు ఏ పద్ధతిలో ఇన్వెస్ట్ చేస్తే ఈ నష్టాన్ని కూడా పూడ్చుకోగలుగుతారు అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఇది చాలాసార్లు నేను వీడియోస్లో చెప్పాను, సో రిపోర్ట్స్తో సహా ఇచ్చాను. మీ ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూసుకుంటే తెలుస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ సిప్లో ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్ ఇంత డౌన్లో ఉన్నప్పుడు ఎవరైతే ఎంటర్ అవుతారో సో వాళ్ళు అద్భుతమైన ఫలితాలు తీసుకునే అవకాశం ఉంది. ఇదివరకే నేను ఒక వీడియో రిలీజ్ చేశాను ఒక రెండు మూడు వీడియోల క్రితం. అంటే రెండు వేల ఇరవైలో సిప్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, సిప్ మోడ్లో చేసిన వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి ఎంత రిటర్న్స్ ఇచ్చిందని ఒక వీడియో కూడా మనం డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. సో playlist లో వెళ్తే మీకు క్లియర్గా మ్యాటర్ ఉంటుంది. సో చూడండి, మిస్ కావద్దండి, ఏ వీడియో కూడా మిస్ కావద్దండి, చాలా ఉపయోగపడుతుంది మీకు.
సో మీ ప్రతి డౌట్స్కి క్లారిఫికేషన్ దొరుకుతుంది. మీరు చాలామంది కన్ఫ్యూజన్స్లో ఉంటారు. సో మీరు ఎక్కడో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఎక్కడెక్కడో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటుంటారు. మీకు ఒక అడ్వైజర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అయితే నా ద్వారా మన ద్వారా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి తెలుసు నేను ఎంత క్లోజ్గా వాళ్ళతో మూవ్ అవుతాను, వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళతో స్పెండ్ చేస్తాను, వాళ్ళకి ఎన్ని సలహాలు ఇస్తాను అనేది మన సబ్స్క్రైబర్లు చాలామంది నాతో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి తెలుసు ఆ విషయం. సో ఇలాంటి సపోర్ట్స్ మీకు కూడా కావాలి అంటే మీరు నాకు కాంటాక్ట్ చేసి మీరు ఎప్పుడైనా కానీ చేయొచ్చు. Feel free to call me. Okay, so నా మొబైల్ నెంబర్ నేను చివరిలో ఇస్తున్నాను, ప్రతి వీడియోలో ఉంటుంది నా కాంటాక్ట్ నెంబరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం చూడండి, దయచేసి ఒక లైక్ చేయండి. లైక్ చేసి చాలామందికి షేర్ అవుతుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, సిప్ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ పద్ధతిలో మీరు ప్రారంభించారనుకున్నాయి, అది ఎలాగుంటుందంటే, ఉదాహరణ మీరు సమ్ అమౌంట్ మీ దగ్గర ఎంతైనా ఉండొచ్చండి. మంత్లీ మీకు ఎంత సేవింగ్ మిగులుతుందో మీరు గుర్తుపెట్టుకోండి. సార్ కొంతమంది ఫైవ్ హండ్రెడ్ చేసేవాళ్ళు ఉన్నారు, థౌజండ్ చేసేవాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసేవాళ్ళు, two thousand, five thousand, three thousand, ten, fifteen, one lakh ఎంతైనా చేసుకోండి. దానికి లిమిట్ అనేది లేదు. మంత్లీ మీ ఇన్వెస్ట్మెంట్స్ మీ దగ్గర ఉన్నటువంటి సేవింగ్ అమౌంట్ గుర్తుపెట్టుకోండి ఎంత మిగులుతుందో. అయితే ఆ అమౌంట్ను మీరు దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే దాన్ని మీరు వాడుకునే ఒక అమౌంట్ అని మాత్రం పరిగణించద్దండి. అది దాన్ని అలాగా ఒక ఇన్వెస్ట్మెంట్ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ తీసుకోవడానికి ఒక మంచి ఒక సాధకంగా ఆ ఇన్వెస్ట్మెంట్ని మీరు కేటాయించండి. చాలామంది అలా కాకుండా జస్ట్ అట్లా ఇన్వెస్ట్ చేసి రెండు మూడు నెలలు నాలుగు నెలల తర్వాత డబ్బులు అవసరమైతే అలా విత్డ్రా చేసుకుంటుంటారు. అలా చేయడం వల్ల మీ యొక్క రిటర్న్స్ అనేది భవిష్యత్తులో ఉండదన్నమాట. మీకు ఆదాయం అనేది జనరేట్ కాదు అది. సో ఇలాంటి పొరపాట్లు చేయొద్దు. ఇప్పుడు ఇలాంటి మార్కెట్లు పడిపోయినప్పుడు మీరు విత్డ్రాలు చేశారనుకోండి, మీరు లాస్ట్లోనే విత్డ్రాలు చేస్తారు. అదే బాగా మార్కెట్లు పెరిగినప్పుడు అయ్యో నేను ఎంత పొరపాటు చేశాను, నేను ఫండ్ అలాగే ఉంచింటే ఈరోజు ఎంత లాభం ఉండేది అని మీకే ఆలోచన వస్తుంది. సో ఇలాగా ఆలోచించిన వాళ్ళు పది పదకొండు సంవత్సరాల క్రితం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఈరోజు ముప్పై వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసింటే దాదాపు రెండు లక్షల తొంభై వేలు, రెండు లక్షల యాభై వేల రూపాయలు రిటర్న్స్ తీసుకున్న వాళ్ళు అలాగే చాలామంది ఉన్నారు. సో మీకు రెగ్యులర్గా mutual fund investments long term వెళ్ళే కొద్దీ మంచి రిటర్న్స్ వస్తుందన్నమాట. సో మంత్లీ మంత్లీ సిప్ ఒక డేట్లో మీరు ఫిక్స్ చేసుకోండి, ఒక అమౌంట్ మీరు ఫిక్స్ చేసుకోండి. ఒకవేళ ఆదాయం పెరిగిందంటే అమౌంట్ పెంచుకోండి, టాపప్ చేసుకోండి.
సో అలాగా మంత్లీ మంత్లీ చేసుకొని వెళ్ళడం వల్ల ఇప్పుడు చూడండి, ఈ మంత్ మార్కెట్ డౌన్లో ఉంటుంది అనుకుందాం, for example. Next month market పెరిగి ఉంటుంది. సో ఓవరాల్గా మీకు మీ యొక్క అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసినప్పుడు యూనిట్స్ అనేది మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అమౌంట్కి ఒకసారి ఎక్కువ కావచ్చు, ఒకసారి తక్కువ కావచ్చు. అంటే ఫండ్ పెరిగినప్పుడు యూనిట్ వాల్యూ, ఎన్ఏవి వాల్యూ పెరిగినప్పుడు మీకు యూనిట్స్ తక్కువ అలాట్ కావచ్చు. మరి యూనిట్ వాల్యూ తగ్గినప్పుడు మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువ యూనిట్స్ అనేది అలాట్మెంట్ కావచ్చు. ఈ విధంగా యావరేజ్ అవుతా వెళ్తాయి అన్నమాట. యావరేజ్ అవుతూ వెళ్తూ మరి లాంగ్ టర్మ్లో సో మీరు తీసుకున్నట్లయితే సో మినిమం అంటే ఫైవ్ ఇయర్స్, నేను చెప్తున్నా మినిమం ఫైవ్ ఇయర్స్ దాన్ని మీరు టచ్ అయ్యండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు చూసుకోండి. ఈరోజు నేను ఒక్కటి చెప్తున్నా, చాలామంది ప్రతిరోజు చూసుకుంటామంటారు Mutual Funds అని. దయచేసి ప్రతిరోజు చూసుకునే ఒక చూసుకోవడం వల్ల చూసుకోండి. కాకపోతే చూసుకుంటే ఏమవుతుందంటే ప్రతిరోజు మీకు యూనిట్స్ అనేది up and down up and down తెలుస్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకోగలిగి ఓపిక ఉంటే మీరు ధైర్యంగా నిలబడగలుగుతారు. లేదంటే అవో భయపడతారు, అయ్యో తగ్గిపోయిందని భయపడతారు, పెరిగితే సంతోషపడతారు. సో ఇలాగా డైలీ చూసుకోవడం వల్ల ఈ ఎమోషన్స్ అనేది ఎమోషన్స్ మీద వాటి యొక్క ప్రభావం అనేది చూపించే అవకాశం ఉంది. అందుకే కనీసం అంటే ఒక one year, two years, three years, five years, తర్వాత టెన్ ఇయర్స్, తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్, తర్వాత ట్వంటీ ఇయర్స్ మ్యాక్సిమం. ఇప్పుడు మీ ఏజ్ ఆఫ్ ఎంట్రీ ప్లాన్ చేసుకోండి. మీరు సపోజ్ ఒక చిన్న వయసులో ఇరవై ఇరవై ఐదు ఏళ్ళలో ముప్పై ఏళ్ళలో మీకు జాబ్ వచ్చింది అనుకున్నాం. మీ టార్గెట్ ఏంటంటే మీ యొక్క టార్గెట్ పదహైదు ఇరవై ముప్పై సంవత్సరాలు టార్గెట్ పెట్టు పెట్టుకోవాలి. అప్పుడే మీరు నేను తమ్నైల్ ఇచ్చినట్లు కోట్ల రూపాయలని మీరు తీసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఒక వీడియో అంటే వెయ్యి రూపాయల నుంచి నేను ముప్పై వేల వరకు ఒక వీడియో చేశాను మంత్లీ ఇన్వెస్ట్మెంట్. అది కూడా నేను ఇచ్చాను, డిస్క్రిప్షన్లో లింక్స్లోనే ఉంటుంది, అంటే నా playlist లోనే క్లియర్గా ఉంటుంది. అసలు ఎవ్వరు ఈ వీడియో అలాంటి వీడియో చేయలేదు. వెయ్యి రూపాయల నుంచి ముప్పై వేల వరకు మంత్లీ ఇన్వెస్ట్ చేస్తే, సిప్ చేస్తే ఎట్లా ఎంత రిటర్న్స్ వస్తుంది, మినిమం ట్వెల్వ్ పర్సెంట్తో క్యాలిక్యులేట్ చేస్తాం. సో ఇక్కడ మీరు అడగచ్చు, సార్ ఎంత రిటర్న్స్ వచ్చే ఫండ్ మీద మేము ఇన్వెస్ట్ చేస్తే మాకు భవిష్యత్తులో మేము కోట్లు తీసుకునే అవకాశం ఉంది అంటే మినిమం ట్వెల్వ్ పర్సెంట్ వచ్చినా కూడా మీకు భవిష్యత్తులో పెద్ద నిధి అనేది తయారవుతుంది. అంటే పన్నెండు శాతం సంవత్సరానికి వచ్చినా కూడా అక్కడ నుంచి పదహైదు, పద్దెనిమిది, ఇరవై ఇచ్చేటి కూడా ఫండ్స్ ఉన్నాయి. సో ఈ ఫండ్స్ అన్ని ఎవరు చెప్తారు? ఈ ఫండ్స్ అన్నీ నాలాంటి ఒక డిస్ట్రిబ్యూటర్ కాంటాక్ట్ చేసి వాటి గురించి డిస్కస్ చేసి మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే త్రూ ఒక డిస్ట్రిబ్యూటర్ ద్వారా చేస్తే ఈ సలహాలు ఏ ఫండ్ మీద పెడితే ఎంత రిటర్న్స్ వస్తుంది, ఏజ్ని బట్టి మీ ఫండ్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, పిల్లలకైతే ఒక ఫండ్, మిడిల్ ఏజ్ ఉన్నటువంటి వారికి ఒక fund, fifty forty forty five fifty ఉన్న వాళ్ళకి ఒక ఫండ్, ఇలాగా ప్లాన్ అనేది మన ఫండ్స్ అనేది స్ట్రాటజికల్గా చేంజ్ చేసుకుంటూ ఒక్కొక్కరికి ఒక సలహా అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. సో మీకు నేను చెప్పిన ఒక టెక్నిక్ ఏంటంటే సిప్ అనేది మీరు ప్రారంభించండి, ఆలస్యం చేయొద్దు. మంత్లీ ఎంత అనేది ప్లాన్ చేసుకోండి. ఒక ఐదు వందల వెయ్యి రూపాయల ఎంతో ఎంతైనా కావచ్చు. ఒక పర్సన్కి, మీ ఇంట్లో ఒక వ్యక్తికి ఒక సిప్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఒక పర్సన్ మీ ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఐదు సిప్పులు ఉండాలి. ఒక్కరుంటే ఒకరికి ఒక సిప్ ఉండాలి, ఇద్దరుంటే ఇద్దరికి ఇద్దరు రెండు సిప్ సిప్స్ అనేది మంత్లీ సిప్స్ అనేది చేసుకోవాలి మ్యూచువల్ ఫండ్స్లో. చూడండి మీరు ఎంత వెల్త్ని, ఎంత డబ్బును క్రియేట్ చేస్తారో భవిష్యత్తులో ఒక పది పదహైదేళ్ళకి తెలుస్తుంది. అప్పుడు మీ దగ్గర లిక్విడ్ అమౌంట్ అనేది హ్యూజ్ కోట్లలో అమౌంట్ ఉంటుంది. సో అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ఎస్డబ్ల్యూపి సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనేది కూడా మంత్లీ మంత్లీ ఒక శాలరీ లాగా మనము మన కుటుంబం అంతా మన మన వాళ్ళు మన వాళ్ళందరూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అప్పుడు మీరు చేసే జాబులు కాకుండా, ఉద్యోగాలు కాకుండా, బిజినెస్లు కాకుండా అడిషనల్ ఆదాయం ఇది ప్యాసివ్ ఇన్కమ్ లాగా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. సో ఇది మాత్రం ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు సిప్ మోడ్లో మ్యూచువల్ ఫండ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి రైట్ టైం ఇది. మార్కెట్ బాగా పడింది, ఇప్పుడు పెడితే మీరు, నేను ప్రీవియస్ వీడియో చేశాను కదా, రెండు వేల ఇరవైలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి డబల్ అయింది. ఏది ఐదు సంవత్సరాలకి, ఒక్కసారి కాదు, సిప్ మోడ్లో లంసమ్ పెట్టిన వాళ్ళకి కూడా డబల్ అయింది. సో ఇది అనమాట ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఎస్పెషల్లీ మీరు సిప్ ప్రారంభించండి, ఈరోజే ప్రారంభించండి. మీకు సపోర్ట్ కావాలంటే నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.